యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి అనుబంధ ఆలయమైన పాతగుట్టలో స్వస్తి వాచనంతో బ్రహ్మోత్సవాలు మొదలయ్యాయి. దేవస్థానం ప్రధాన అర్చకులు కాండూరి వెంకటాచార్యులు ఆధ్వర్యంలోని అర్చక బృందం పాంచరాత్ర ఆగమ శాస్త్రానుసారంగా ఉత్సవాలకు శ్రీకారం పలికారు. అర్చకులు పుణ్యవాచనము, రక్షాబంధనము జరిపారు. సాయంత్రం అంకురార్పణం నిర్వహించారు. దేవస్థానం అధికారులు DEO Bhaskara Sharma, festival officer Vinod Reddy, AEO Nagula Mahesh, పర్యవేక్షకులు సురేందర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ యాదగిరి లక్ష్మీ నరసింహస్వామి వారికి అనుబంధ క్షేత్రమైనటువంటి శ్రీ పూర్వగిరి లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క దివ్య క్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా, అంగరంగ వైభవోపేతంగా వార్షిక పాంచాన్నిక బ్రహ్మోత్సవాలు ప్రారంభించడం జరుగుతుంది. ఈ దివ్య దేవాలయం శ్రీ పాంచరాత్రాగమ శాస్త్రానుసారంగా పూజా కార్యక్రమంచే విరాజిల్లుతూ పిలిస్తే పలికే దైవంగా భక్తుల యొక్క అభీష్టమును నెరవేర్చేటువంటి శ్రీ లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క క్షేత్రంగా విరాజిల్లుతుంది. ఇటు క్షేత్రంలో గత సంవత్సరం మాదిరిగానే ఇంకా వైభవోపేతంగా పాంచానిక బ్రహ్మోత్సవాలు నిర్వహించాలనేటువంటి భావనతో అలంకరణలు, విద్యుత్ దీపాలంకరణతో, వేద పారాయణీకులతో ఈ యొక్క వైభవంగా ఉత్సవాన్ని ప్రారంభించడం జరిగింది.
ఈరోజు నుండి శ్రీ పాతలక్ష్మి దేవస్థానం నందు స్వస్తి వాచనంతో శ్రీ స్వామివారి వార్షిక బ్రహ్మోత్సవాలు ప్రారంభం కాబడినవి. ఇట్టి ఉత్సవాల్లో భాగంగా 30 తారీఖు రోజున శ్రీ స్వామివారి ఎదుర్కోలు కార్యక్రమము, 31 తారీఖు రోజున శ్రీ స్వామివారి దివ్య కళ్యాణ మహోత్సవము, అదేవిధంగా 1వ తారీఖు రోజున శ్రీ స్వామివారి రథోత్సవ కార్యక్రమం, ఆ తదుపరి శతఘటాభిషేకం తదితర కార్యక్రమాలు అత్యంత వైభవంగా నిర్వహించబడుతున్నాయి.